హాయ్ అండి, నమస్తే. నేను మీ Lakshmi. Welcome back to our channel. Friends, ఈరోజు మన వీడియోలో నిమ్మకాయ నిల్వ పచ్చడి చూపించబోతున్నానండి. అది కూడా పర్ఫెక్ట్ కొలతలతో. ఇలా చేసి పెట్టుకున్నారనుకోండి, సంవత్సరం అంతా ఉన్నా కూడా మీకు ఈ పచ్చడి పాడవకుండా ఉంటుంది. నిమ్మకాయ పచ్చడిలో విటమిన్ సి ఎక్కువగా ఉంటుంది కదా, అందుకని నిమ్మకాయ పచ్చడి తింటే రోజుకి ఒక ముక్క తిన్నా కూడా చాలా హెల్త్కి మంచిదండి. ఇప్పుడు ఈ నిమ్మకాయ పచ్చడిని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. నిమ్మకాయ పచ్చడి చేయడానికి నిమ్మకాయలు ఫ్రెష్గా ఉండేవి తీసుకోవాలండి. ఆ నిమ్మకాయలు గట్టిగా ఉన్న కాయలు, అలాగే పసుపు కలర్ కాయలు తీసుకుంటే కనుక మనకి నిమ్మకాయ పచ్చడి అనేది చాలా టేస్టీగా ఉంటుంది. నిమ్మకాయలు ఎప్పుడూ కూడా తోలు పలచగా ఉన్న నిమ్మకాయలు తీసుకుంటే మనకి రసం అనేది ఎక్కువగా ఉంటుందండి. మచ్చలు ఏమన్నా ఉంటే కనుక వాటిని పక్కన ఏరి పక్కన పెట్టుకోండి. వీటిని శుభ్రంగా కడిగేసి తుడిచి మనం ఎండలో ఆరబెట్టుకోవాలండి. ఎండలో ఒక గంట సేపు అయినా ఉంచితే కనుక నిమ్మకాయలకి తడి అనేది ఏమీ లేకుండా ఉంటుంది. మీరు తీసుకున్న నిమ్మకాయల్లో మచ్చలున్న నిమ్మకాయల్ని రసం కోసం పక్కన పెట్టేసుకోవాలి. నేను కూడా పక్కన పెట్టేసుకున్నానండి వాటిని. ఇప్పుడు ఒక్కొక్క నిమ్మకాయని నేను 8 భాగాలుగా కట్ చేస్తున్నాను. మీకు కావాలి అంటే కనుక 4 భాగాలుగా కూడా కట్ చేసుకొని మనం పచ్చడి పెట్టుకోవచ్చండి. అలా కట్ చేసుకునేటప్పుడు నిలువుగా కట్ చేసుకోండి నిమ్మకాయల్ని. అలా చేసుకుంటే కనుక మనకి పచ్చడి ఎన్ని రోజులు నిల్వన్నా కూడా ముక్క అనేది గట్టిగానే ఉంటుంది, మెత్తపడకుండా ఉంటుందండి. నేనైతే 8 ముక్కలు చేస్తున్నాను. ముక్కలుగా చేసుకొని వీటిల్లో విత్తనాలన్నీ కూడా మనం సపరేట్ చేసేసుకోవాలండి. నేనైతే మొత్తం కట్ చేసిన తర్వాత విత్తనాలని తీసేసుకున్నాను. మేమైతే విత్తనాలు ఉంచినా కూడా కొన్ని వచ్చినాయి కట్ చేసేటప్పుడు తీసేసి చేస్తూ ఉంటాను. కాబట్టి నేను పర్టికులర్గా ఏమీ తీయలేదండి. మామూలుగా అయితే మీరు 8 ముక్కలు కట్ చేసినప్పుడు మనకు కనిపించే విత్తనాలు మొత్తము కూడా తీసేసేయండి. ఇలా మొత్తం ముక్కల్ని కట్ చేసి పెట్టుకోవాలండి. మీకు కొలతలు కరెక్ట్గా రావడానికి నేను మీకు కొలతలు అంటే గ్లాసు కొలతలు లెక్కని చెప్తున్నానండి. అందుకే మీకు కొలిసి చూపిస్తున్నాను. నేను కట్ చేసుకున్న ముక్కల్ని గ్లాస్లో వేసుకొని మీరు ఏదైనా సరే ఒక గ్లాస్ తీసుకొని దాని ప్రకారంగా కొలుసుకొని చూడండి. నేనైతే ఈ గ్లాస్ తీసుకొని దీంతో 2.5 గ్లాసులు వచ్చిందండి నాకైతే. మీకు గ్లాసుల కొలతలో 3 గ్లాసుల ముక్కలు మీరు తీసుకుంటే కనుక దానికి ఒక హాఫ్ గ్లాసు కళ్ళుప్పు వేసుకోవాలండి. నాకైతే 2.5 గ్లాసులు వచ్చింది కాబట్టి నేను హాఫ్ కప్పు కంటే కొంచెం తక్కువగా కళ్ళుప్పు వేసుకుంటున్నాను. ఇది మీరు 3 గ్లాసులకి హాఫ్ గ్లాసు, ఏ గ్లాస్తో అయితే మీరు ముక్కలు కొలుస్తారో అదే గ్లాస్తో 3 గ్లాసుల నిమ్మకాయ ముక్కలకి ఒక హాఫ్ గ్లాసు కళ్ళుప్పు వేసుకోండి. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు కూడా వేసుకొని బాగా కలుపుకోవాలండి. మన ముక్కలు అన్నిటికీ కూడా నిమ్మకాయ ముక్కలకి పసుపు అను ఉప్పు కలిసేలాగా బాగా కలుపుకోవాలి. మీకు మచ్చలు వచ్చినవి ఏమన్నా ఉంటే పక్కన పెట్టుకోమన్నాను కదా నిమ్మకాయలు. అలాగే మంచివైనా సరే రసం వచ్చే కాయల్ని పక్కన పెట్టుకొని వాటిని మధ్యలోకి కట్ చేసుకొని వీటి నుంచి రసం మొత్తం పిండుకోవాలండి. మీకు నిమ్మకాయ రసం తీసేది ఉంటే దాంతో అయితే ఫుల్గా రాదని నేను చేత్తోనే పిండుకుంటున్నాను. పిండుకొని రసం మొత్తము కూడా తీసుకున్న తర్వాత నేను గింజల్ని వేరు చేసుకున్నానండి. ఇప్పుడు గింజలు ఏమీ లేకుండా మొత్తం రసాన్ని ముక్కల్లో వేసేసుకోవాలండి. మీకు జ్యూస్ ఎక్కువ కావాలి అనుకుంటే కనుక ముక్కలు మునిగే వరకు కూడా రసాన్ని పిండుకోండి. ఎక్కువ పోసుకున్నా కూడా మనకి గుజ్జు అనేది బాగా వస్తుంది పచ్చళ్ళలో. ఇట్లా మునిగే వరకు పెట్టుకొని ఒకసారి బాగా కలిపేసుకొని మూత పెట్టేసి మనం ఎక్కువగా ముట్టుకొని ప్లేస్లో పెట్టుకోవాలండి. దీన్ని రోజు కలుపుకుంటూ ఉండాలి. అలా 10 రోజుల వరకు మనం రోజు తీసి ఒకసారి కలిపేసుకొని పెడుతూ ఉండాలండి. ఇలా పెట్టుకుంటే కనుక మనకి నిమ్మకాయ పచ్చడి ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. ఇది నేను 10 రోజులు కలుపుకున్న తర్వాత మనం కారం కలుపుకునే రోజు చూపిస్తున్నానండి. నేనైతే ఒక హాఫ్ గ్లాసు మెంతులు తీసుకొని వేయించుకుంటున్నాను. వేయించుకొని వీటిని చల్లారిన తర్వాత పౌడర్ చేసుకోవాలండి. ఇది తర్వాత మనం దాచుకుంటే కనుక పప్పులో కానీ వేటిలో అయినా వేసుకోవచ్చండి. మనం నిమ్మకాయ ముక్కల్ని 10 రోజులు ఊరపెట్టాం కదా, చక్కగా ఊరాయండి నిమ్మకాయ ముక్కలు. అది మొత్తం వీడియో తీయడానికి 10 రోజులు వీడియో లాంగ్ అవుతుందని తీయలేదు. ఇప్పుడు దీనిలోకి హాఫ్ టీ స్పూన్ మెంతి పొడిని వేసుకున్నాను. అలాగే మనం సాల్ట్ ఎంత అయితే తీసుకున్నామో కళ్ళుప్పుని అదే మెజర్మెంట్లో మనం కారపొడిని తీసుకోవాలండి. ఇది పచ్చి కారము, పచ్చళ్ళకి వాడేది. ఇది కొంచెం వేసుకొని కలుపుకున్న తర్వాత మళ్ళీ కొంచెం వేసుకొని కలుపుకోండి. అలా మొత్తం ముక్కలకి కలిసేలాగా కలుపుకోవాలండి. కారం మొత్తం కలిసిపోయిన తర్వాత మళ్ళీ మిగిలిన కారపొడిని కూడా వేసుకొని మొత్తం కలుపుకోవాలి. మనం హాఫ్ కప్పు కంటే తక్కువగా కళ్ళుప్పు వేసుకున్నాం కదా, అంతే కారం తీసుకున్నానండి. చూసారు కదా, ఇలా కలిపేసుకొని మనం జారులో కానీ గాజు సీసా కానీ దేంట్లో అయినా సరే నిల్వ చేసుకుంటే కనుక మనకి సంవత్సరం వరకు నిల్వ ఉంటుందండి. మీకు ఇష్టం ఉన్నవాళ్ళు తాలింపు వేసుకోవచ్చు. మేమైతే తాలింపు వేసుకోమండి ఈ పచ్చడికి. ఇది ఇలా నేను గాజు సీసాలో స్టోర్ చేసుకున్నాను. మీ దగ్గర జాడీ ఉంటే జాడీలో పెట్టుకోండి. ఇలా సంవత్సరం అయినా సరే జాడీలో అయితే ఒక సంవత్సరం పాటున్నా సరే పాడవదండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? మీకు నచ్చితే కనుక తప్పకుండా ఒక లైక్ చేయండి. అలాగే తప్పకుండా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కూడా నాకు కామెంట్ చేయండి. Thank you. Thanks for watching.